హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో చపాతీలు చేసినప్పుడు ఏమైనా ఒకటి రెండు మిగిలిపోతాయి కదా, వాటిని ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఈ వీడియో మీకోసమే. దీంతో చక్కని స్నాక్ చేయొచ్చు, లేకపోతే ప్రతిరోజు చపాతీలు రెండు చేసుకుని బ్రేక్ఫాస్ట్ కింద కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. కర్రీ చేసే పనే ఉండదు. ఇంకెందుకు ఆలస్యం, రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఈ రెసిపీ నేను ఒక్క చపాతీతోనే చేస్తున్నాను. ఇది మార్నింగ్ చేసిన chapati. అయితే మార్నింగ్ ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. సో దాన్ని నేను ఈవినింగ్ వరకు ఎయిర్ టైట్ బ్యాగ్లో పెట్టేసి ఈవినింగ్ దీన్ని స్నాక్స్గా యూజ్ చేస్తున్నాను. అయితే ఇది టమాటో ప్యూరీతో చేసిన chapati కాబట్టి కొంచెం టమాటో కలర్లో ఉంది. ఇప్పుడు ఒకసారి దీన్ని వేడి చేసిన తర్వాత కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, ఆ తర్వాత ఇలా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు కావాలనుకుంటే నూడిల్స్ లాగా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది ఒక chapati చూసారు కదా, కొంచెం పెద్ద సైజులోనే వచ్చింది కాబట్టి ఒక బౌల్ వరకు వస్తాయన్నమాట ఈ పీసెస్. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనకి దీంట్లోకి వెజిటేబుల్స్ కూడా కావాలి. ఇక నేను తీసుకుంది క్యాబేజ్, చిన్న ఆనియన్ స్లైసెస్, క్యాప్సికమ్, క్యారెట్ తురుము, అలాగే బీన్స్, అలాగే పీస్. స్టవ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ టూ స్పూన్స్ చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇవి టోస్ట్ చేయడానికి వస్తే చాలు, సరిపోతుంది. సో మొత్తం అన్ని వెజిటేబుల్స్ ఒకేసారి వేసేసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఇంకా పన్నీర్ కూడా యాడ్ చేయొచ్చు, మష్రూమ్ కూడా యాడ్ చేయొచ్చు. నేను అవి వేయలేదు. ఇవన్నీ కూడా జస్ట్ హై ఫ్లేమ్లోనే మొత్తం అన్నీ కూడా ఒక జస్ట్ ఒక్కసారి వేగితే చాలు అనమాట. కూల్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ క్రంచీగానే ఉండాలి. చూస్తున్నారు కదా, అవన్నీ కొంచెం వేగాయి. ఈ టైంలోనే మనం కట్ చేసి పెట్టుకున్న chapati పీసెస్ కూడా వేసేసి చిటికెడు పసుపు, ఆల్రెడీ చపాతీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువేం పట్టదు, వెజిటేబుల్స్ వరకు పడితే సరిపోతుంది. కాబట్టి చిన్న టేబుల్ స్పూన్కి ఉప్పు, అలాగే చిన్న టేబుల్ స్పూన్కి కారం వేసి, నేను ఇందులో పచ్చిమిర్చి వేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తే కారం ఎక్కువ వస్తుందని చెప్పి మా పిల్లలు తినట్లేదు. మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇందులో గరం మసాలా యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది స్నాక్ బాక్సెస్ అంటే పిల్లలు చాలా మంది chapati అంటే తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి పిల్లలకి ఇలాంటి వెజిటేబుల్స్తో మిక్స్ చేసి ఇచ్చేస్తే కర్రీ వండే బాధ ఉండదు, బాక్స్ కూడా ఖాళీ అయిపోతుంది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి కొంచెం కొత్తిమీర జల్లుకుంటే డిష్ రెడీ అయిపోయినట్టే. దీన్ని బౌల్లోకి తీసుకొని పైనుంచి కొంచెం మైనీస్ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అవసరం లేదనుకున్న వాళ్ళు ఇగ్నోర్ చేయండి. దీంట్లోకి లెమన్ అంతగా సెట్ అవ్వదని నా అభిప్రాయం. అలాగే టమాటో సాస్ కానీ లేకపోతే మైనీస్ కానీ కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి, ఇంకొంచెం అడిషనల్ టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక కర్రీ వండాలనే బాధ లేదు, chapati ఈజీగా తినిపించాలనే టెన్షన్ లేదు. సో ఇలా అయితే ఈజీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది స్నాక్ కోసం నేను చేశాను. స్నాక్లో కూడా సేల్ అయిపోతుంది అనమాట. అలాగే స్నాక్ బాక్సెస్లో కానీ లంచ్కి కానీ ఇట్లా పెట్టండి, చాలా బాగుంటుంది. chapati కూడా గట్టిగా అవ్వదు బాక్స్లో పెట్టినప్పుడు. ఇలా వెజిటేబుల్స్ నుంచి వాటర్ని అది అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి chapati కూడా సాఫ్ట్గానే ఉంటుంది. నేను పైనుంచి కొంచెం గార్నిష్ చేయడం కోసం మైనస్ వేశాను, ఇది సరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ప్రిపేర్ చేశాక మీకు ఎలా అనిపించింది అనే అభిప్రాయాన్ని కామెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి.